హలో అందరికీ, జర్నీ చేసి వచ్చి తలనొచ్చినా, వర్క్ చేసి తలనొచ్చినా, నిద్ర రాక తలనొచ్చినా, నిద్ర వచ్చి తలనొచ్చినా మనకు గుర్తుకొచ్చే ఒకే ఒక మెడిసిన్ ఏంది అంటే కాఫీ అండ్ టీ. నిజంగానే చాయ్ తాగితే హెడ్ఏక్ తగ్గుతుందా లేదా అనేది నా డౌట్. మన ఇండియాలో 99.9% మెంబర్స్కి టీ తాగితే ఖచ్చితంగా తలనొప్పి తగ్గుతుందనే నమ్ముతారు. మరి మీరేమంటారు అనేది అయితే కామెంట్ చేయండి. ఇక అందులో నేను ఒకదాన్ని కూడా ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత చాలా తలనొప్పి అనిపించింది. మంచిగా స్ట్రాంగ్ కాఫీ పెట్టుకొని తాగుదామని అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడు మనమున్న సిచ్యువేషన్లో అయితే ప్రతి డాక్టరు చాయ్ తాగొద్దనే చెప్తాడు. ఎందుకనేది తెలిస్తే కామెంట్ అయితే చేయండి. చిన్నప్పుడు అయితే మా ఇంట్లోనే బర్రెలు ఉండేటివి అన్నమాట. అవేనండి గేదెలు. చిక్కటి పాలతోని వాటర్ తాగే గ్లాసెడంత పాల చాయ్ పెట్టుకొని తాగితే అబ్బా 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 ఆ టేస్టే వేరు అసలు. కానీ ఇప్పుడు అంత ప్యూర్ పాలు ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి? అంతా కెమికల్తో కలిసిపోయిన పాలే. అసలు చాయ్ కూడా టేస్టీగా ఉండదు. ఏంది అంటే చలికాలం కాబట్టి కొంచెం వేడి వేడిగా తాగితే హెడేక్ తగ్గుతుందేమో అనేసి ఒక చిన్న నమ్మకం అన్నమాట. సో కొంచెం చాయ్ తాగేసి అయితే ఫ్రెష్ అయిపోయి వంట చేసి అయితే తినేసి అయితే పడుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే గ్రీన్ టీ అయితే మస్తు ట్రెండ్ అయింది. చాలామంది గ్రీన్ టీనే తాగుతారు, ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వచ్చు అన్న ఒక ఉద్దేశంతో. నిజంగానే గ్రీన్ టీ తాగితే వెయిట్ లాస్ అవుతారా లేదా అనేది మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. మరి నేను తాగుతూ ఉంటే నా బిడ్డ కూడా వచ్చి కావాలన్నది, దానికి కూడా కొంచెం పోసి ఇచ్చినా కానీ ఇదేంది మమ్మీ చేదు చేదు ఉన్నది అని అన్నది. అంటే కొంచెం షుగర్ తక్కువ వేసిన. సరే సరే మరి బాయ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.